VaishnaviDevi channel all vlogs Bujjamma పోతాను ఫ్రెండ్స్. ఫ్యాన్ గాలి కింద పోసుకుంటే ఎండుతాయి ఫ్రెండ్స్. తేపుకోసారి ఇట్లా అనుకుంటుంటే అవే అవుతాయి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఒకటి పోతున్నా. బియ్యం పిండే కదా ఫ్రెండ్స్, వట్టిగానే ఆరుతుంది. తేపుకొకసారి అనుకోవాలి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఒకటి పోతున్నా. ఇది చాలా కష్టం ఫ్రెండ్స్ ఇది ఎండడానికి. తర్వాత అంటే ఫ్రెండ్స్ ఇగో పసుపుది పోతున్నా. ఇది అవుతుంది ఫ్రెండ్స్ వట్టిగానే. మందారాకులు జిగురు జిగురు ఉంటాయి కదా ఫ్రెండ్స్. 2-3 రోజులు ఇల్లు కడగద్దు ఫ్రెండ్స్. ఇల్లు కడగకుండా తుడుచుకుంటే ఇంత మందం వదిలేసి అవుతుంది ఫ్రెండ్స్. పసుపు ఫ్రెండ్స్, ఇది ఒక కలర్ అవుతుంది చూడండి. అప్పుడేమో కలర్ కాలే, రోజు కొంచెం కొంచెం మారుతుంది ఫ్రెండ్స్. తమలపాకు పసుపు ఇది న్యాచురల్ ఫ్రెండ్స్. ఇది కుంకుమ, ఇది కుంకుమ ఫ్రెండ్స్. ఇక గింత అంతే కదా, కింద ఏం పోయాను ఫ్రెండ్స్. ఇది ఒక కలర్ ఫ్రెండ్స్. వచ్చే గిన్నెలు అవుతాయి ఫ్రెండ్స్, చేసిరేమో కానీ వచ్చే సాగు అవుతుంది. కొంచెం లేటుగా ఆరుతాయి ఫ్రెండ్స్, ఎందుకనంటే అవి న్యాచురల్ కాదు కదా, న్యాచురల్ కదా ఫ్రెండ్స్. న్యాచురల్ కాకుంటే వెంటనే మీకు వీడియోలు చూపెడతారు ఫ్రెండ్స్. ప్రకృతిలో ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్ అయితే మస్తు అయింది ఫ్రెండ్స్. ఇవి ఎండినాక మళ్ళీ వీడియో చేస్తా ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇవన్నీ అక్కడ నుండి స్టార్ట్ ఫ్రెండ్స్. ఇగో ఇక్కడికి గ్రీన్ వరకు ఫ్యాన్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక అవే ఆరుతాయి ఫ్రెండ్స్. రండి. ఇవంతా చెత్త చెత్త, ఈ గిన్నెలు గిన్నెలు అన్నీ వేసేయాలి ఫ్రెండ్స్. ఇది న్యాచురల్గా మిక్సీ పట్టిన ఫ్రెండ్స్, చూడండి మిక్సీ. ఇవన్నీ ఆకులు, ఇవన్నీ నిజం కాదనుకుంటారు, తమలపాకులు ఇవన్నీ ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఈ వీడియో అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆకులతోటే చేసిన ఫ్రెండ్స్, పువ్వులు ఆకులు ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఇవాటి రేపు ఎల్లుండి 3 రోజులు వీడియోలు చూస్తే ఫ్రెండ్స్ ఇవి అర్థమవుతాయి ఫ్రెండ్స్. Bye friends.